ఉత్తరప్రదేశ్లో ఎస్ఐఆర్ నిర్వహించిన ఓటరు ముసాయిదా జాబితాను ఎన్నికల సంఘం విడుదల చేసింది. మొత్తం రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల మంది ఓటర్లను తొలగించింది. అందులో నలభై ఆరు లక్షల మంది ప్రాణాలతో లేరని ఈసీ పేర్కొంది. అలాగే రెండు పాయింట్ ఒకటి ఏడు కోట్ల మంది ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లారు. మరో ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది ఒకటి కంటే ఎక్కువ ఓట్లు చోట్ల ఓటర్లుగా నమోదు చేసుకుని ఉన్నారని ఈసీ తెలిపింది. అలాగే ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణకు ముందు ఉత్తరప్రదేశ్లో పదిహేను పాయింట్ నాలుగు నాలుగు కోట్ల మంది ఓటర్లున్నారు. ఇక తాజాగా తొలగింపుతో ప్రస్తుతం యూపీ ఓటర్ల సంఖ్య పన్నెండు పాయింట్ ఐదు ఆరు కోట్లకు తగ్గింది. ఇక ఈసీ ఐఎన్ఈటీ యాప్ అలాగే ఎన్నికల సంఘం వెబ్సైట్ ద్వారా యూపీ సర్ డ్రాఫ్ట్ లిస్ట్ లో తమ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చని ఎన్నికల సంఘం అధికారులు ఓటర్లకు సూచిస్తున్నారు. ఒకవేళ ఎవరి పేరైనా మిస్ అయినా, తమ వివరాల్లో తప్పిదాలు ఉన్నా ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ వేదికగా అభ్యంతరాలు సమర్పించే అవకాశం ఉందని తెలియజేసింది. అన్ని అభ్యంతరాలను పరిష్కరించిన తర్వాతే అలాగే ఎస్ఐఆర్ తుది జాబితా మార్చి ఆరవ తేదీన విడుదల కాబోతుంది. ఎస్ఐఆర్ రెండో దశలో ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ సహా అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, పుదుచ్చేరిలో ఉన్నాయి. ఇక గత నెలలో బెంగాల్లోనూ ముసాయిదా విడుదల చేశారు. ఎస్ఐఆర్ ను కాంగ్రెస్, తృణమూల్ అలాగే ఇతర విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఉద్దేశపూర్వకంగానే ఓటర్లను తొలగిస్తున్నారని విమర్శిస్తున్నాయి.